నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి స్టేషన్ సెంటర్ వద్ద టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఆరవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఆ పార్టీ శ్రేణులు ఘనంగా వేడుకలు నిర్వహించాయి. స్టేషన్ సెంటర్ నుండి భారీ మోటార్ బైక్ ర్యాలీని బీ కాలనీ ఎన్టీఆర్ బొమ్మ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇబ్రహీంపట్నంలో అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఉన్నట్లు పార్టీ వర్గాలు తెలియజేశాయి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
అంటే వీడియో తీస్తున్నా.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై సంవత్సరాలు జన్మదిన వేడుకలు పూర్తి చేసుకుని ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారికి తెలుగుదేశం పార్టీ కొండపల్లి పురపాలక తరఫున వారికి ఘనమైన అభినందనలు తెలియజేస్తున్నాం. వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో తొలతూగాలని, రాష్ట్రాన్ని ఇంకో పాతిక ముప్పై సంవత్సరాల పాటు పరిపాలించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు కొండపల్లి మున్సిపాలిటీలో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో డెబ్బై ఐదో సంవత్సరం అయిపోయి డెబ్బై ఆరులోకి వస్తున్న శుభ సందర్భంగా మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో చంద్రబాబు నాయుడు గారికి అంటే ముందు ఎన్టీఆర్ గారు పార్టీని స్థాపించి ప్రజల్లోకి బడుగు బలహీన వర్గాలకి అధికారాలు అవన్నీ ఇస్తే దాన్ని తీసుకెళ్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలు కూడా అందరూ వ్యాపారవేత్తలు కావాలి, రాజ్యాంగ నిర్మాతలు అవ్వాలి, భావితరాలకి ఒక సూత్రధారులుగా ఉండాలి అని చెప్పనేసి మన మా అందరినీ, మాలాంటి బడుగు బలహీన వర్గాలందరినీ ముందుకు తీసుకెళ్తున్న మహానుభావుడు మా అందరి ఆ ఆనందాలతో ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, మాలాంటి మరెంతో మందికి ఈ రాష్ట్రానికి ఈ దేశానికి నిదర్శనంగా ఉంటున్నారని చెప్పనేసి ఈ సభ వరకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో మరి ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదు నిమిషాలు సంవత్సరాల నుండి డెబ్బై ఆరో సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా మేమందరం కూడా ఈ ఈ వేడుకలు జరుపుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని మరి ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పేసి దాదాపుగా ఒక పది మంది తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా ఈ రాష్ట్రంలో మరి శాసనసభ్యులుగా ఎన్నుకోవటం ఫుల్ మెజార్టీ ఇచ్చారు. ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడి లోగడ ఈ రాష్ట్రాన్ని ఎంతో ఎన్నో రకాలుగా అన్ని విభాగాల్లో కూడా నాశనం అయిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఆయన పునర్నిర్మించడానికి రాత్రింబవళ్ళు కష్టపడి ఇవాళ రాష్ట్రాన్ని దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ దాన్ని మళ్ళీ లైన్లో పెట్టడం జరిగింది. మరి ఇవాళ పెన్షన్లు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలకి అందించే దాంట్లో ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తున్నారు. మరి ఆయన ఆరో ఆయురారోగ్యాలతో పాటు రెండు వేల నలభై ఏడు వరకు విజన్ అనేది ఒక ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆయన శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఆయనకి మన అందరం కూడా అండదండలతోటి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
జై జై బాబు, జై బాబు, జై జై బాబు.